అందరికీ నమస్కారాలండి. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈయన Robert Kiyosaki, Rich Daddy Poor Daddy పుస్తక రచయిత. ఈయన చెప్పేది ఏంటంటే, ముందుంది ముసళ్ళ పండుగ, ఇప్పుడు ఏం చేయాలంటే అంటున్నాడు. ఎందుకోసం అంటే ప్రపంచ ఆర్థిక మాధ్యమంపై కియోసాకి వ్యాఖ్యలు. ప్రపంచ ఆర్థిక మాధ్యమంపై అంటే ఆర్థిక సంక్షోభం రాబోతుంది. ఈ ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు అసలైన పండగ, అసలైన ముసళ్ళ పండగ ముందలుంది ముందలుంది అన్నట్టుగా చెప్తున్నాడు. ఇప్పుడు ఏం చేయాలని చెప్తున్నాడు. ఈ వీడియోని పూర్తిగా వినే ముందు నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్, అసలైన వీడియోలకు మనం వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రసిద్ధ పుస్తకం రిచ్ డాడీ పూర్ డాడీ రచయిత రాబర్ట్ కియోసాకి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ త్వరలో కుప్పకూలుతుంది అని చెప్తున్నాడు. ఎందుకంటే ఈ యుద్ధాలు కావచ్చు, పెరిగే ద్రవ్యోల్బణం కావచ్చు, నిత్యావసర వస్తువులు కావచ్చు, ఈ విధంగా ఏదైతేనే కానీ ఆర్థిక వ్యవస్థ అనేది తొందరలో కుప్పకూలుతుంది అని చెప్తున్నాడు. అలాంటప్పుడు మనం ఏం చేయాలని సూచిస్తున్నాడు. అధిక రుణభారం కారణంగా ప్రభుత్వ పియట్ కరెన్సీ, ప్రభుత్వ పియట్ కరెన్సీ అంటే కరెన్సీ నోటుకు ప్రభుత్వం ఆపాదించే విలువ, అంటే ప్రభుత్వం గుర్తించే విలువ, ప్రభుత్వం సంబంధించిన నోటు ఏదైతే ఉందో, కరెన్సీ ఉందో దాన్ని పియట్ అంటారు. అది మన భారతదేశంలో కావచ్చు, ఈ అమెరికాలో కావచ్చు, ఇతర దేశాలు ఏదైనా సరే కావచ్చు. ప్రభుత్వాన్ని ధృవీకరించే, ప్రభుత్వం ధృవీకరించే, ప్రభుత్వం గుర్తించే కరెన్సీని పియట్ కరెన్సీ అంటారు, పియట్ కరెన్సీ అంటారు. అధిక రుణభారం కారణంగా ప్రభుత్వ పియట్ కరెన్సీలపై ఆధారపడిన ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుందని పేర్కొన్నారు. కాబట్టి బిట్కాయిన్, బీటీసీలను కొనుగోలు చేయాలని చెప్పారు. అంటే క్రిప్టో కరెన్సీ వ్యవస్థను కొనుగోలు చేయాలని, దాన్ని బలపరచాలని ఆయన చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్ రాబర్ట్ కియోసాకి. ముందస్తు హెచ్చరిక. రాబర్ట్ కియోసాకి చాలా కాలంగా పియట్ ద్రవ్య వ్యవస్థ, ప్రభుత్వ ఆర్థిక విధానాలను తీవ్రంగా విమర్శిస్తున్నాడు. నియంత్రణ లేని ద్రవ్య ముద్రణ కారణంగా, అంటే డబ్బులు ఏదైతే ముద్రించే క్రమంలో, అది డాలర్ కావచ్చు, రూపాయి కావచ్చు, నియంత్రణ లేకపోవడం వల్ల, నియమ నిబంధన లేకపోవడం వల్ల, అధిక డబ్బులు ముద్రించడం వల్ల అమెరికా డాలర్ వంటి కరెన్సీలు విలువను కోల్పోతున్నాయని ఆయన అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి క్రమంలో బంగారం, వెండి, బిట్కాయిన్, బీటీసీ వంటి వాటిలో పెట్టుబడి పెట్టాలని సూచిస్తున్నారు. అందుకు ఇదే సరైన సమయమని చెప్తున్నారు. పియట్ కరెన్సీలు పతనం అవుతున్న కొద్దీ వీటి విలువ పెరుగుతుందని కియోసాకి పేర్కొన్నారు. ఎప్పుడైతే ప్రభుత్వానికి సంబంధించిన పియట్ కరెన్సీ ఉందో, అది డాలర్ కావచ్చు, రూపాయి కావచ్చు, అది దాని పతనం పెరిగినప్పుడు దీని విలువ బంగారు, వెండి, బిట్కాయిన్ విలువ పెరుగుతుందని చెప్తున్నాడు.
డబ్బును పొదుపు లేదా బాండ్లలో మాత్రమే ఉంచవద్దని కియోసాకి సలహా ఇచ్చారు. ఈ సంప్రదాయ మార్గాల మీద ఆధారపడితే భారీ నష్టాలు వస్తాయి. అంటే డబ్బును డబ్బుగా ఉంచినా, లేకుంటే బాండ్ల రూపం ఉంచినా, పొదుపు చేసినా కానీ ఆ విధంగా ఫియట్ కరెన్సీ ధర పడిపోయినప్పుడు దీంట్లో విలువ కూడా పడిపోతుంది. కాబట్టి డబ్బును ఎప్పుడే కానీ బాండ్ల రూపంలో కానీ, పొదుపు రూపంలో కానీ, నగదు రూపంలో కానీ ఉంచకండి. ఈ సంప్రదాయ మార్గాలపైన ఆధారపడేవారు భారీ నష్టాలను చూడాల్సి వస్తుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎవరు? రాబర్ట్ కియోసాకి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి క్రమంలో అతను ఏం చెప్తున్నాడు? బంగారు లేదా వెండి లేదా బిట్ కాయిన్ మీద పెట్టుబడి పెట్టమని ఆయన చెప్తున్నాడు. ఫ్రెండ్, బిట్ కాయిన్ మిస్ అయ్యారా? ఆ రోజుల్లో బిట్ కాయిన్ వచ్చిన కొత్తలో మిస్ అయ్యారా? మళ్ళీ అదే తప్పు ఇప్పుడు చేయకండి. సిఈఎస్ ఒక పునాది, ఒక సంఘం మరియు ఒక దార్శనికతతో వస్తుంది. ఇది కేవలం ఒక టోకెన్ మాత్రమే కాదు, ఇది ఒక ఉద్యమం. భవిష్యత్తులో బీటీసీ లాంటి, అంటే బిట్ కాయిన్ లాంటి ఆస్తి కావాలా? సిఎస్ దానికి సమాధానం అని చెప్తున్నాడు ఫ్రెండ్. సిఈఎస్ చౌకగా ఉండగానే దానికి వెళ్ళండి. అంటే సిఎస్ తక్కువ ధర ఉన్నప్పుడే దాన్ని కొనిపెట్టుకోండి. సిఎస్ తదుపరి కరెన్సీ. రాబోయే రోజుల్లో బిట్ కాయిన్తో పాటుగా ఇది కూడా తదుపరి క్రిప్టో కరెన్సీ. బిట్ కాయిన్తో పోల్చుకుంటే బిట్ కాయిన్, ఇథేరియం ఏవైతే ఉన్నాయో ఈరోజు ప్రపంచంలో ఈ రెండు మొదటి వరుసలో ఉన్నవి. అలాగే రానున్న రోజుల్లో ఇది కూడా క్రిప్టో కరెన్సీ, సిఎస్ అనేది ఒక రాను తదుపరి క్రిప్టో కరెన్సీ కాబోతుంది. కాబట్టి బిట్ కాయిన్ మిస్ చేసుకున్నట్టుగా సిఎస్ కాయిన్ కూడా మిస్ చేసుకోకండి. మీకు ఎన్నో కొన్ని కాయిన్స్ అనేది కొనిపెట్టుకోండి. ఇప్పుడు తక్కువ ధర ఉంది సిఎస్ కాయిన్, కాబట్టి తక్కువ ధర ఉన్నప్పుడే మీకు వీలైన కొనిపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్, 2011లో బిట్ కాయిన్లో 1,00,000 రూపాయలు కనుక పెట్టుబడి పెట్టి ఉంటే, ఆ రోజుల్లో 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి ఉంటే ఇప్పుడు దాని విలువ 175 కోట్ల రూపాయలు అయ్యేది. 2011లో 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి ఉంటే ఇప్పుడు దాని విలువ 175 కోట్ల రూపాయలు వచ్చేది. కానీ ఆ రోజు మనకు తెలియకపోవడం వల్ల, దాని గురించి అవగాహన లేకపోవడం వల్ల, చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల దాని మీద మనం పెట్టుబడి పెట్టలేకపోయాం. కానీ ఇప్పుడు సిఎస్ కాయిన్లు కనుక అదే 1,00,000 రూపాయలు ఆ రోజు పెట్టే 1,00,000 రూపాయలు ఈ రోజు కనుక 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే ఇది 2030 నాటికి దీని విలువ 27 కోట్లు అవుతుందండి. 1,00,000 రూపాయలు కనుక ఇప్పుడు పెడితే సిఎస్ కాయిన్ మీద పెట్టుబడి పెడితే 2030 నాటికి 27 కోట్లు అవుతుంది. ఆ రోజు మనం తెలిసి తెలియక అవగాహన రాహిత్యం వల్ల, అవగాహన లోపం వల్ల, చెప్పేవాళ్ళు లేక మనం బిట్ కాయిన్ మీద బిట్ కాయిన్ మిస్ చేసుకున్నాం. మరి ఇప్పుడు సిఎస్ కాయిన్ కూడా మిస్ చేసుకుందామా? అంతా మీ చేతిలోనే ఉంది ఫ్రెండ్. ఎందుకంటే ఇంతకుముందు తెలియక దాని మీద మనం పెట్టుబడి పెట్టలేము. ఇప్పుడు తెలిసి కూడా పెట్టుబడి పెట్టకుంటే మనంత దరిద్రులు ఇంకెవరు ఉండరండి. దయచేసి సిఎస్ కాయిన్ మీద పెట్టుబడి పెట్టండి. నేను ఆల్రెడీ కొనిపెట్టుకున్నాను, మిమ్మల్ని కూడా కొనుక్కోమని చెప్తున్నాను. మీకు వీలైన కాయిన్స్ 100, 200, 250 మీ చాయిస్. 100 కాయిన్లు కొంటారా, 100 250 కొంటారా, 100 200 కొంటారా, 1000 కాయిన్లు కొంటారా అనేది మీ మీద ఆధారపడి ఉంది. మీ జోబీ బరువు మీద ఆధారపడి ఉంది, మీ ఆర్థిక స్తోమత మీద ఆధారపడి ఉంది. కానీ ఎన్నైనా సరే కానీ ఎన్నో కొన్ని కాయిన్స్ అయితే కొనిపెట్టుకునే ప్రయత్నం చేయండి. బిట్ కాయిన్ మిస్ చేసుకున్నట్టుగా సిఈఎస్ కాయిన్ కూడా మిస్ చేసుకునే పని చేయకండి. ఓకే ఫ్రెండ్, ఓకే ఫ్రెండ్, ఈ వీడియో చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు. ఎవరైతే కొత్తగా చూసిన వాళ్ళు ఉన్నారో ఈ వీడియో నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను క్రిప్టో కరెన్సీ మీద స్పెషల్గా సిఈఎస్ కాయిన్ మీద నేను చేసే వీడియోలు మీకు ముందు ముందుగా మీకు వస్తాయి, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, సమాచారాన్ని మీ ఫ్రెండ్స్కు పంపించండి, షేర్ చేయండి. ఈ వీడియోకు మీరు లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్, ఎన్నో కొన్ని మీకు వీలైనట్టుగా ఎన్నో కొన్ని సిఎస్ కాయిన్ కొనే ప్రయత్నం చేయండి. అది ఏం చేయాలి, ఎట్లా కొనాలి అని నేను ఉంటే నా ఫోన్ ఇక్కడ నెంబర్ ఉంది నాది, 7569595585. ఈ నెంబర్కు సంప్రదించండి. దీని గురించి మీకు అన్ని విషయాలు కూలంకషంగా పూర్తి వివరంగా నేను తెలియజేస్తాను ఫ్రెండ్. ఓకే, ఇంతసేపు మళ్ళీ ఒక్కసారి ఫ్రెండ్, ఇంతసేపు చూసిన మీకు అందరికీ నా ధన్యవాదాలు ఫ్రెండ్. Thank you.